Mass Maharaja Raviteja ఒకప్పుడు సామాన్య వ్యక్తిగా ఎటువంటి సినీ బ్యాక్గ్రౌండ్ లేకుండా అంచెలంచెలుగా హీరోగా ఎదిగిన వ్యక్తి. కష్టాలను కూడా ఇష్టాలుగా మార్చుకొని ఎలా పైకి రావాలి అని తెలిసిన వ్యక్తి. ఎదిగినప్పుడు ఎలా ఒదిగి ఉండాలో అని తెలిసిన గొప్ప వ్యక్తి అని చెప్పొచ్చు. ఎటువంటి సపోర్ట్ లేకుండా సినిమాల్లో ఎదగడానికి రవితేజ ఎంతగా కష్టపడ్డారు, అసిస్టెంట్ డైరెక్టర్ నుండి సినిమాల్లో హీరోగా ఎలా సక్సెస్ అయ్యారు. ఇక ఇప్పటికీ రవితేజ తన పిల్లల్ని సినీ ఇండస్ట్రీకి ఎందుకు పరిచయం చేయడం లేదు, రవితేజ ఎదుగుతుండగా తొక్కేయాలని ప్లాన్ చేసిన వారెవరు అనే కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాల్ని మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. రవితేజ అసలు పేరు భూపతి రవిశంకర్ రాజు. జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట అనే గ్రామంలో జన్మించారు. రవితేజ తండ్రి ఒక ఫార్మసిస్టుగా పనిచేసేవారు. తల్లి హౌస్ వైఫ్గా ఉండేవారు. రవితేజకు ఇద్దరు తమ్ముళ్ళు కూడా ఉన్నారు. రవితేజ తండ్రి పనిరీత్యా ఎక్కువగా నార్త్ ఇండియాలో జైపూర్, ఢిల్లీ, ముంబై, భోపాల్లో ఉంటూ ఉండేవారు. అందుకే రవితేజ గారికి హిందీ భాషపై గట్టి పట్టు కూడా ఉంది. హిందీ భాషను అవలీలగా మాట్లాడగలరు. చిన్నప్పటి నుండి అమితాబ్ బచ్చన్ సినిమాలు చూస్తూ ఆయనలా హీరో అవ్వాలి అనే కోరిక చిన్నతనంలోనే మొదలైంది. ఆ తరువాత కుటుంబమంతా విజయవాడలో స్థిరపడటం, అక్కడే బీఏ డిగ్రీని సిద్ధార్థ్ డిగ్రీ కాలేజీలో పూర్తి చేశారు. ఆపై చదువుల కోసం మద్రానం మద్రాస్ ప్రయాణం కట్టిన రవితేజ గారు మద్రాస్ వచ్చి సినీ ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఇక రవితేజ ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే ఎటువంటి అవకాశాలు రాలేదు. అవకాశాలు రాలేదు కదా అని నిరుత్సాహపడలేదు. వచ్చిన అవకాశాల ద్వారా చిన్న చిన్నగా ఎదగాలి అనే ఆలోచన ఉండటంతో మొదట షూటింగ్ సెట్స్లో చిన్న చిన్న పనులను హెల్పర్గా పనిచేస్తూ ఉండేవారు. ఆ తరువాత కృష్ణవంశీ దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తూ ఉండేవారు. హీరో అవకాశం వస్తేనే నటిస్తాను, లేకపోతే లేదు అనే ఆలోచన లేకుండా వచ్చిన ప్రతి పనిని కూడా సవ్యంగా చేస్తూ ముందుకు సాగాడు. బహుశా రవితేజ ఇంత పెద్ద హీరో అవ్వడానికి ఆయన ప్రవర్తన ఒక కారణం కావచ్చు. అలా అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తూనే మరోవైపు కొన్ని సినిమాల్లో చిన్న చిన్న పాత్రలు కూడా నటించడం మొదలుపెట్టారు. ఇక వచ్చిన అవకాశాలు ఏ దేనిని కూడా వదిలిపెట్టలేదు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో కర్తవ్యం, చైతన్య అనే సినిమాల ద్వారా నటనా రంగంలోకి అడుగుపెట్టిన రవితేజ తరువాత కూడా అలా చిన్న చిన్న పాత్రల్లో అవకాశాలు వస్తూ ఉండేవి. చిన్న పాత్రలు చేస్తే హీరో అవ్వనేమో అనే భయం ఏమాత్రం ఉండేది కాదు. ఎలా అయినా ఎదగాలి అని రవితేజలో బాగా ఉండటంతో ఆయన నటనా జీవితానికి ఒక పెద్ద పునాది పడింది. పంతొమ్మిది వందల తొంభై మూడులో అల్లరి ప్రియుడు, పంతొమ్మిది వందల తొంభై నాలుగులో క్రిమినల్, పంతొమ్మిది వందల తొంభై ఐదులో నిన్నే పెళ్లాడుతా అనే సినిమాల్లో చిన్న చిన్న పాత్రల్లో నటిస్తూ రవితేజ కాస్త గుర్తింపు అందుకున్నాడు. అప్పటి వరకు రవితేజ నటించిన సినిమాలు అలానే రవితేజలో ఉండే గ్రేస్ని చూసిన కృష్ణవంశీ గారు ఆయన పంతొమ్మిది వందల తొంభై ఏడులో తీసిన సింధూరం సినిమాలో బ్రహ్మాజీ గారితో పాటు రవితేజ గారిని కూడా ఒక సెకండ్ హీరో పాత్రకు తీసుకున్నారు.
అయితే ఆ సినిమాలో బ్రహ్మాజీ గారి నటన కంటే జనాలు రవితేజ గారి నటనకే బాగా కనెక్ట్ అయ్యారు. ఆ పాత్ర జనాల్లో విపరీతమైన ఆదరణ దక్కించింది. అప్పటి నుంచి రవితేజ గారికి ఫ్యాన్ ఫాలోయింగ్ మొదలైంది. ఆ తరువాత పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో పాడతా తీయగా, మనసిచ్చి చూడు, ప్రేమకు వేలాయరా అనే సినిమాలో నటించినా పెద్దగా గుర్తింపు రాలేదు. ఇక పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మొదటిసారిగా హీరోగా నీకోసం సినిమాతో రవితేజ గారి నటనా రంగంలో అవకాశం వచ్చింది. అయితే ఈ సినిమా రిలీజ్ అయ్యి పెద్దగా హిట్ని అందుకోకపోయినా రవితేజ గారి నటనకు మాత్రం మంచి గుర్తింపు దక్కింది. హీరోగా అలానే ఏదో ఆర్టిస్టుగా అవకాశాలు వస్తున్నాయి కదా అని అసిస్టెంట్ డైరెక్టర్ పనులను వదిలేయలేదు. ఆ పని చేస్తూనే హీరోగా అలానే నటనా రంగంపై దూసుకువచ్చాడు. అయితే హీరోగా అవకాశాలు వచ్చాయని ఇతర సినిమాల్లో ఆయనకు వచ్చిన అవకాశాల్ని కూడా వదులుకోలేదు. అలా తిరుమల తిరుపతి వెంకటేశ, క్షేమంగా వెళ్ళి లాభంగా రండి, సీతారామరాజు, అన్నయ్య వంటి సినిమాల్లో కూడా సపోర్టింగ్ రోల్స్లో నటిస్తూ జనాలను మెప్పించారు. రెండు వేల ఒకటిలో ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం సినిమాతో రవితేజ గారి కెరియర్కు బిగ్గెస్ట్ హిట్ అయిందని చెప్పాలి. ఆ సినిమాతో రవితేజ గారి నటన అందరికీ తెలిసేలా చేసింది. ఆ తరువాత రెండు వేల రెండులో వచ్చిన ఈడియట్ సినిమా కోసం ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఆ సినిమాలో కమిషనర్ పిల్లలకి మొగుళ్ళు రారా అనే డైలాగ్ అయితే జనాలు ఇప్పటికీ కూడా తెగ వాడేస్తూ ఉంటారు. ఆ సినిమా యూత్లో అంతటి గ్రేస్ని తీసుకొచ్చింది. ఆ సినిమాతో రవితేజ గారి డైలాగ్స్ కానీ మాటలు కానీ యూత్ని బాగా అట్రాక్ట్ చేశాయి. చంటిగాడు లోకల్ అంటూ రవితేజ చెప్పిన డైలాగ్స్ అయితే సూపర్ డూపర్ హిట్ అయ్యాయి. ఇక ఆ సినిమా రవితేజ గారి కెరియర్లో బిగ్గెస్ట్ హిట్గా మారింది. ఇక అదే ఏడాదిలో ఖడ్గం సినిమాలో ఒకే ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్ అంటూ రవితేజ చెప్పిన డైలాగ్ కానీ ఆ సినిమాలో ఆయన నటనకు కానీ ప్రత్యేకమైన గుర్తింపు అందింది. ఒకే ఏడాదిలో రెండు హిట్లను తన ఖాతాలోకి చేర్చుకున్నాడు. ఇక రెండు వేల మూడులో అమ్మ నాన్న ఓ తమిళమ్మాయి అంటూ వచ్చిన సినిమా కూడా ఆయనకు బిగ్గెస్ట్ హిట్ని తీసుకొచ్చింది. ఆ తరువాత వెంకీ, వీడే, నా ఆటోగ్రాఫ్ అనే సినిమాల్లో నటించిన ఆ సినిమాలన్నీ యావరేజ్గా ఆడాయి. రవితేజ కొత్త డైరెక్టర్స్కు అవకాశం ఇస్తూనే మరోవైపు టాప్ సినిమాల్లో నటిస్తూ మరోవైపు డైరెక్టర్స్ సినిమా చిన్న సినిమాలు డైరెక్టర్స్తో కూడా నటించేవారు. అలా బోయపాటి శ్రీను ఫస్ట్ డైరెక్షన్లో తీసిన భద్రా సినిమాలో రవితేజ గారు నటించి ఆ సినిమా ఆయనకు మరో టర్నింగ్ పాయింట్ అని చెప్పాలి. ఈ చిత్రం మాస్ కమర్షియల్ హిట్గా రవితేజ గారికి మంచి గుర్తింపు తీసుకొచ్చింది. రాజమౌళి గారి దర్శకత్వంలో డబుల్ రోల్లో నటించిన విక్రమార్కుడు సినిమాతో రవితేజ గారి కామెడీ యాంగిల్, గ్రేస్ఫుల్ నటన రెండింటినీ కలిసి జనాలు ఒక్కసారిగా చూసేందుకు అవకాశం దక్కింది. ఆ సినిమాతో ఆయనకు నటన పైన ఎంత గ్రిప్ ఉంది అన్నది అందరికీ అర్థమైంది. ఇక రెండు వేల తొమ్మిదిలో వచ్చిన కిక్ సినిమా అయితే మరో సెన్సేషన్ అని చెప్పాలి రవితేజ గారి కెరియర్లో.
ఏడాది ఏ ఏడాది కూడా ఖాళీ లేకుండా ప్రతి ఏడాదిలో రెండు మూడు సినిమాల్లో నటిస్తూ బిజీ బిజీగా మారాడు రవితేజ గారు. అయితే రెండు వేల పదిహేడులో అంధుడుగా నటించిన రాజా the great cinema అయితే one of the top most cinema అని చెప్పాలి ఆయన కెరియర్లో. ఆ సినిమాలో రవితేజ నటనకు అంధుడిగా ఆయన చేసిన సాహసంకి కెరియర్ కెరియర్లో మంచి బిగ్గెస్ట్ హిట్ని తీసుకొచ్చింది. అసిస్టెంట్ డైరెక్టర్గా అలానే హీరోగానే కాకుండా నిర్మాతగా కూడా రవితేజ గారు దాదాపు నాలుగు సినిమాల వరకు నిర్మించారు. రవితేజ గారి తమ్ముడు భరత్ కూడా కొన్ని సినిమాల్లో సపోర్టింగ్ రోల్స్లో నటించారు. పెదబాబు, అతడే ఒక సైన్యం, జంపు జిలాని వంటి సినిమాల్లో కూడా నటించారు. కానీ రెండు వేల పదిహేడులో హైదరాబాద్ ఔటింగ్ రింగ్ రోడ్లో ప్రమాదం జరగడంతో రవితేజ గారి తమ్ముడు భరత్ గారు అక్కడికి అక్కడే తుదిశ్వాస విడిచారు. అయితే రవితేజ గారి పర్సనల్ జీవితానికి వస్తే రెండు వేల సంవత్సరంలో కళ్యాణి అనే ఆమెను వివాహం చేసుకున్నారు. రవితేజ గారికి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. పిల్లలకి సంబంధించిన అప్డేట్స్ కానీ ఫ్యామిలీకి సంబంధించిన అప్డేట్స్ని కానీ సోషల్ మీడియాలో ఎప్పుడూ షేర్ చేసుకోవటం రవితేజ గారికి అస్సలు ఇష్టం ఉండదు. ఎంత భయంకరమైన విషయం విన్నా దానికి తగినట్టు ఆలోచించి నిదానంగా పరిష్కారం వెతుక్కోవడం అనేది రవితేజ గారికి అలవాటు. అయితే ఇండస్ట్రీకి వచ్చిన తరువాత ఒకసారి డ్రగ్స్ కేసులో ఆయనను చాలా ఇబ్బంది పెట్టారు. అలానే మరోసారి తమ్ముడు భరత్ తుదిశ్వాస విడిచినప్పుడు కూడా రవితేజ గారికి హస్తముంది అంటూ నిందలు వేయటం జరిగింది. కానీ వాటన్నిటినీ ఏమాత్రం పట్టించుకోకుండా ఆయన సినీ కెరియర్ను కంటిన్యూ చేస్తూ వచ్చారు. చేతి నిండా అవకాశాలు ఉన్నప్పుడు నేను గొప్ప అని అనుకోలేదు, అవకాశాలు లేనప్పుడు కృంగిపోలేదు. కష్టపడితే విజయం వరిస్తుంది అన్న ఒక్క విషయాన్ని నమ్మి ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా సినీ ఇండస్ట్రీలో హీరోగా ఎదగడం అనేది అంత సులభమైన విషయం కాదని చెప్పుకోవాలి. అగ్ర హీరోలో జాబితాలోకి చేరుకున్న మాస్ మహారాజుకు ఎన్నో సినిమాల ద్వారా గుర్తింపు అందింది. రవితేజ గారి కష్టానికి తగ్గ ఫలితమైతే అందుకున్నారు. చిన్న సినిమాల్లో నటిస్తే అవకాశాలు రావేమో, క్యారెక్టర్ ఆర్టిస్టుగా చేస్తే హీరో అవ్వనేమో అనే భయం ఏ రోజు రవితేజ గారిలో లేదు. హీరోగా చేస్తూనే మరోవైపు క్యారెక్టర్ ఆర్టిస్టుగా కూడా నటిస్తూ వరుస సినిమాలతో అలరించి మాస్ మహారాజుగా గుర్తింపుని పొందాడు. రవితేజ గారు ఇలానే కెరియర్లో మరింత సక్సెస్ అందుకోవాలని, మరిన్ని సినిమాలతో మనల్ని అందరినీ అలరించాలని కోరుకుందాం. ఇక రవితేజ గారు నటించిన సినిమాల్లో మీ ఫేవరెట్ సినిమా ఏంటి అన్నది కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మరిన్ని interesting videos, celebrities updates, real facts కోసం మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching this video till the end.